హాయ్ అండి అందరికీ నమస్తే, welcome to Guntur రుచులు. వీడియోలోకి వెళ్లే ముందు నా వీడియోకి వచ్చిన లైక్ ఇవ్వండి, కొత్త వాళ్ళు చూసినట్టుగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఈరోజు రోటీలోకైనా అన్నంలోకైనా ఎంతో రుచికరమైనటువంటి ఒక మంచి కర్రీ అనేది చూపించబోతున్నానండి. ఫస్ట్ మీరు కర్రీ తగినంత ఆయిల్ తీసుకోండి. దాంట్లోకి ఒకటి నుంచి రెండు పచ్చిమిరపకాయలు సన్నగా తరుక్కుని యాడ్ చేసుకోండి. అవి కొంచెం వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయలు రెండు తీసుకుని అవి కూడా ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చాక ఫ్రై చేసుకోండి. తర్వాత రెండు టమాటాలు సన్నగా తరిగి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చిపప్పు బాగా మనం మీడియంగా ఉడికించుకోవాలంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉడకాలి. ఇలా ఉడికిన పచ్చిపప్పు అనేది యాడ్ చేసుకుని కొంచెం పసుపు అలాగే కొంచెం ఉప్పు అనేది యాడ్ చేసి రెండు నిమిషాలు మొత్తం కలిపేసి మరొకసారి ఇప్పుడు మూత పెట్టేద్దాం. టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత ఒకసారి మళ్ళీ మనం మూత తీసి చూద్దాము. ఇప్పుడు ఓకే అండి, ఆయిల్ పైకి వచ్చింది కాబట్టి ఇలా ఉన్నప్పుడు తగినంత కారం అనేది యాడ్ చేసుకుని ఉడికించి పెట్టుకున్న క్యాబేజీ అండి. ఇప్పుడు మన కర్రీ అనేది అర్థమైంది కదా, పచ్చిపప్పు క్యాబేజీ కర్రీ అనేది చేస్తున్నాను. ఇలా మొత్తం మనకి కారం కూడా వేసిన తర్వాత ఈ కారము ఉప్పు అన్నీ పట్టేలాగా ఒకసారి మొత్తం కలియబెట్టుకుని మూత పెట్టి ఇంకొక ఐదు నిమిషాలు వదిలేద్దాము. ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాం కాబట్టి క్యాబేజీ అనేది తొందరగా ఉడికిపోతుంది, ఎక్కువ ఉడికించుకోవద్దు. చూసారు కదా, ఇప్పుడు కర్రీ అనేది ఆల్మోస్ట్ అయిపోయిందండి. దీంట్లో కొంచెం కొత్తిమీర అనేది యాడ్ చేసుకుని, నాకు ఇక్కడ ఉప్పు తగ్గింది అందుకే కొంచెం ఉప్పు యాడ్ చేసుకున్నాను. మీకు కావాలంటే ఇంకా ఇందులో గరం మసాలాలు, ధనియాల పౌడరు, స్పైసెస్ తినేవాళ్ళు యాడ్ చేసుకోవచ్చండి. కానీ చపాతీలోకైనా అన్నంలోకైనా దేంట్లోకైనా కానీ ఈ కర్రీ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి, మీ అందరికీ డెఫినెట్గా నచ్చుద్ది. చూసారు కదా, ఇలా మొత్తం ఉడికిపోయిన తర్వాత మనకి టమాటాలు అనేవి ఉడికిపోవాలండి. మన ఆయిల్ పైకి వచ్చింది అంటే కనుక మనకు టమాటాలు అయినా కానీ ఏ కర్రీ అయినా కానీ రెడీ అయినట్టు అర్థం అండి, అంతే. ఓకే అయిపోయిందండి. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అప్పటిదాకా వీడియోస్ చూస్తూ ఇలాగే ఆదరిస్తూ ఉంటారని కోరుకుంటున్నాను.